అందరికీ నమస్తే వెల్కమ్ టు వీడియోస్ ట్రిబుల్ సెవెన్ తెలుగు న్యూస్ ఎంపీడీఓ జవహర్ బాబును పరామర్శించిన పవన్ కళ్యాణ్ దాడులు చేస్తామంటే చూస్తూ ఊరుకునే ప్రభుత్వం కాదిదన్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎంపీడీఓను పరామర్శించిన పవన్ కళ్యాణ్ మీడియా ముఖంగా మాట్లాడుతూ కొంతమంది వైసీపీ నేతల అహంకారం తగ్గే వరకు వదలమని ఎంపీడివో పై జరిగిన దాడిని ప్రభుత్వంపై జరిగిన దాడిగా పరిగణిస్తామన్నారు పవన్ కళ్యాణ్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే అసలు సహించమని ఎంపీడీఓ ఆఫీసులో గడియపెట్టి పెట్టి తనపై దాడి చేశారని ఇది ఏమాత్రం సమంజసం కాదని ఆధిపత్యపు అహంకారాన్ని సహించేది లేదన్నారు ప్రభుత్వ ఉద్యోగిపై దాడి చేయడమే కాక వాటి కుటుంబాన్ని కూడా బెదిరించారన్నారు ఇది ఎక్కడ నయమని ప్రశ్నిస్తూ సమాజంలో ఆధిపత్యం అహంకారాలతో జరిగే దాడులను అడ్డుకోవాలని పిలుపునిచ్చారు బైబడ్ కనమ వస్కో వాళ్ళ చంపతామనే బైక్ సాది ఎండికిలేద నా మీ కతాయి ని ఒనానికి లేద నా ముందరికి ఎవరు వచ్చా చపలాట నేను మాట్లాడతాను నేను చూసుకుంటా ఉదాయిరు జాగ్రత్త నేను మాట్లాడుతున్నాను సరే మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్ కో తెలిగోలా మీకు అండగా ఉండడానికి వచ్చాను

వేరే మీటింగ్ పెట్టుకొని అవన్నీ క్యాన్సిల్ చేసి ఈరోజున అన్నమాయ జిల్లా రాయచోటి నియోజకవర్గం ఈ మన గాలివీడి మండలానికి రావడం జరిగింది చాలా సరైన విధానం అనిపించిన జరిగిన సంఘటన చూస్తే పొద్దున్నే రిమ్స్ హాస్పిటల్కి పరామర్శించి ఆయన తగిలిన దెబ్బలు కానీ ఇంట్లో వారి కుటుంబ సభ్యులు భయపడతా ఉన్నారు ఈ దాడి చేసిన వ్యక్తి వ్యక్తికి ప్రత్యేకం జరిగిందన్న సమయం ఇరవై ఏడు పన్నెండు ఇరవై నాలుగులో మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు శ్రీ సిఏ జవహర్ బాబు మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారిపై జరిగిన దాడికి సంబంధించిన వివరాలు సుమారు ఒంటి గంట రెండు గంటల మధ్య ఈయన వచ్చి వారి అమ్మగారు కూడా ఈ చైర్ పర్సన్ ఆయన వచ్చి రూమ్ రూమ్ చాలా అడిగారు రూమ్ తాళాలు పెడితే రూల్స్ ప్రక చైర్పర్సన్కి ఇస్తాం కానీ మీకు ఇవ్వం అని చెప్తే ఇంకా పచ్చి బూతులు మాట్లాడుతూ ఆయన పేరు దాడి చేశారు ఆయనతో పాటు ఒక పదిహేను మంది దాడి చేశారు జవహర్ బాబు గారితో పాటు దాడి గురైన వాళ్ళల్లో శ్రీ ఇమ్రాన్ శ్రీ సంతోష్ మరియు ఉపాధి హామీ సిబ్బంది నిన్న ఉపాధి హామీ సిబ్బంది కనుక లేకుండా ఉండుంటే పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉంది దాడి చేసిన వారు సర్నేమ్స్ అన్నీ అన్ని ఒకటే ఉన్నాయి నేను అవి దృష్టి సారించట్లు అంటే అవి ఆ సర్నేమ్స్ మళ్ళీ దాన్ని తప్పుగా వక్రీకరిస్తానని చెప్పి నేను దాన్ని ఓన్ అని ముందు నేమ్స్ చదువుతున్నాను శ్రీ జే సుదర్శన్ శ్రీ శ్రీ ఎన్ వెంకట్ శ్రీ భానుమూర్తి శ్రీ రంగం రెడ్డి రామాంజులు శ్రీ ఏ వెంకటరమణ శ్రీ ధనుంజయ శ్రీ గెడ్డం చంద్ర శ్రీ శ్రీ రామాంజుల శ్రీ ప్రభాకర్ శ్రీ ఎం రెడ్డి కుమార్ కుడుముల ఆంజనేయులు ఉయ్యాలవాడపల్లి ధర్మగారు ఇంకా ఇతరులు ఆ రోజున దాడి జరిగినప్పుడు లోపల ఉన్నది శ్రీ ఇమ్రాన్ ఆయన ఆఫీస్ అపార్ట్మెంట్ గారు అబ్బాయి శ్రీ సంతోష్ ఎంపీడీఓ డ్రైవరు అలాగే శ్రీమతి లక్ష్మీప్రసన్న గారు బిఆర్ఓ గాల్వీ వీళ్ళు ముందు వచ్చి ఆయన రక్షించడానికి ప్రయత్నం చేశారు ఆ తర్వాత ఇంకా వాళ్ళ స్థాయి కూడా దాటేసి వాళ్ళు కూడా దెబ్బలు తింటే ఇంకా బయట నుంచి రక్షించిన ఉపాధి హామీ పథకానికి సంబంధించిన శ్రీ వేణుగోపాల్ గుండ్ల చెరువు క్షేత్ర సహాయకులు ఉపాధి హామీ పథకానికి సంబంధించిన వారు శ్రీ శ్రీ హరినాయుడు గోపన్నపల్లి మేటు ఉపాధి హామీ పథకం శ్రీ వీరాంజనేయులు గుండ్ల చెరువు క్షేత్ర సహాయకులు ఉపాధి హామీ పథకానికి సంబంధించినవారు శ్రీ నాగమూన్ నాయుడు గరుగుపల్లి మేటు ఉపాధి హామీ పథకం శ్రీ శ్రీకాంత్ గురాన చెరువు క్షేత్ర సహాయకులు శ్రీ కళ్యాణ్ రెడ్డి క్యారంపల్లి మేటు ఉపాధి హామీ పథకం శ్రీ అక్బర్ పాషా గాలివీడు క్షేత్ర సహాయకులు ఇది వాళ్ళు అడిగింది ఏంటంటే గదికి తాళం చెవులు కావాలని అడిగారు మాట్లాడతారు సుమారు గంట ఒంటి గంట ఇరవై నిమిషాల సమయంలో శ్రీజే సుదర్శన్ రెడ్డి గారు మరి ఇతరుల కార్యాలయానికి వచ్చి తాళం చెవులు కావాలని ఇమ్రాన్ గారిని కోరితే గారిని కలవమని చెప్పారు వచ్చిన వారు అందరూ ఎంపీడీఓ గదిలోకి వెళ్ళి తాళం చెవులు అడిగారు ఎంపీడీఓ గారు మండల అధ్యక్షులు శ్రీ పద్మాతమ్మ గారికి తాళం చెవులు ఇవ్వగలం అంతే తప్ప వాళ్ళ అబ్బాయిలకి ఇవ్వమని చెప్పి ఆయన గుడికి ఇవ్వాలని కానీ వెంటనే తలుపులు వేసి ఆ ఫైబర్ కుర్చీలు తీసుకొని ఆయన మీద దాడి చేశారు శ్రీ జవహర్ బాబు గారిని దాడి చేయగానే మండల పరిషత్ అభివృద్ధి అధికారిని సుదర్శన్ రెడ్డి బాను వెంకటరెడ్డి గారు ధర్మారెడ్డి గారు కొట్టడం జరిగిందని ఇమ్రాన్ కూడా కొట్టి బయటికి నెట్టారని తర్వాత పై అంతస్తు నుండి ఉపాధి హామీ సిబ్బంది కిందకొచ్చి తలుపులు ఊడగట్టి లోపలికి వెళ్ళట్టు ఇవ్వడం జరుగుతారు ఉపాధి సిబ్బంది హామీ హామీ ఉపాధి హామీ సిబ్బంది లోపలికి వెళ్ళి చూసేసరికి వెంకటరెడ్డి గారు ఎంపీడీఓ గారిని కూర్చున్న చో చోట చేతులు పట్టుకొని సుదర్శన్ రెడ్డి గారు జెసిఏ జవర్ జవహర్ బాబు ఎంపీడీఓ చార్పై కాల్ కాలుతో కొట్టారని మిగిలిన వారు కూడా ఎక్కడ ఉంటే అక్కడ వేళ్లతోటి చేతులతో కొట్టడం జరిగింది ఉపాధి హామీ సిబ్బంది లోపలే ఉన్న లక్ష్మీప్రసన్న అడ్డుపట్టడంతో అందరూ వేరే గదిలోకి వెళ్ళి కూర్చున్నారు తర్వాత పోలీసు వారికి చెప్పడం జరిగింది పోలీసు వారికి చెప్పడం జరిగింది ఆ సమయంలో కలెక్టర్ గారు కూడా విజయవాడ ఉండటం వల్ల ఆయన వెంటనే ఫోన్లు తెలియజేయగానే ముందు స్థానిక పోలీసులు పంపిస్తే గంటన్నరసేపు వాళ్ళు ఇక్కడే ఉన్నారు ఎస్ఐ గారు వచ్చారు కానిస్టేబుల్స్ వచ్చినా కదల వాళ్ళు అదనపు సిబ్బందితో సిఐ గారితో వచ్చి ఆయన అదనపు సిబ్బంది వచ్చిన తర్వాత కానీ వీళ్ళని అరెస్ట్ చేయడానికి కుదరలేదు దాంతో తొమ్మిది మంది వెళ్ళిపోయారు ముగ్గురు మటుకు అరెస్ట్ చేశారు ఈ సందర్భంగా నేను ప్రత్యేకించి ఎందుకు వచ్చి ఇక్కడికి వచ్చామంటే వైసీపీ పదకొండు సీట్లు ఇస్తేనే వీళ్ళకి ఇంత అహంకారం చూపిస్తుంది ఓడిపోయి కూడా ఇంత పొగరు చూపిస్తుంది ఓడిపోయి కూడా నేను ప్రత్యేకంగా చెప్తున్నా ఇది ఎవరి జాగీర్లు కాదు ఇవి ఒకరి జాగీర్లు కాదు ఇవి ఆ రోజులు పోయి మీరు రకరకాల ముఠాలు పెట్టుకొని మీరు భయపెడతా ఉంటే భయపడే ప్రభుత్వాలు కాదు ఎన్డీఏ కోట ప్రభుత్వం అసలే కాదు ఇక్కడ ఉన్న యువత కొత్త తరం యువత నాయకులు కూడా సీనియర్ నాయకులు కూడా చాలా నలిగిపోయారు మార్పు కోసం చూసే ఈ రోజున ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వారి గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ప్రభుత్వం ఇలాంటి చిల్లర పనులకి ఎవరు భయపడరు ఇంకా పద్ధతి కాదు కాబట్టి భాషని మర్యాదగా మాట్లాడుతున్నాం మేము ప్రభుత్వంలో ఉన్నాం ఒకటే మాట చెప్తున్నాం పిచ్చి పిచ్చి భాషలు వేయట యువతకి మీరు అర్పులు చూస్తూ ఉన్నారు ఇలాంటి పనులు చూస్తే చేస్తూ వెళ్తూ ఉంటే చూస్తూ ఊరుకునే యువత కాదవి రాయలసీమ జరుగుతుంది పేరు పార్టీలో ఉన్న యువతది నలిగి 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 ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు నలిగిపోతా ఉన్న యువతలు యువతను దయచేసి రెచ్చగొట్టుకోండి ఈ రోజున మేము వచ్చి డెబ్బై కోట్ల రూపాయలు జాతీయ ఉపాధి హామీ పథకం కింద మేము అమలు చేసాం దాదాపు కలెక్టర్ గారు చెప్తున్నాం దాదాపు ఒక మొత్తం పనులు అయిపో అయిపోతున్నాయి జనవరిలో రోడ్ల నిర్మాణం కానీ గోశాలలు కానీ అన్ని రకాల పనులు చేస్తా ఉన్నాం ఫామ్ పాయింట్స్ కానీ దాంట్లో భాగంగా ఇప్పుడు నాకు వచ్చిన కంప్లైంట్ కూడా ఏంటంటే ఇక్కడున్న గాలివిడి మండలం ప్రజలకు కూడా చెప్తా ఉన్నారు వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వమంటే కూడా ఇవ్వమంటే ఇవ్వమని చెప్పట్లేదు అండి పనులు సిద్ధమైపోయినాయి అంటే వీళ్ళు కూర్చొని వీళ్ళు వీళ్ళు ఇక్కడికి వెళ్ళి వీళ్ళు ఉన్నారు ఎంపీడీఓలుగా వీళ్ళు ఎంపీపీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు కానీ అంటే ఒకటే చెప్పాం పద్నాలుగు రోజులు సమయం ఇస్తాం పద్నాలుగు రోజుల తర్వాత కలెక్టర్ గారు కెన్ ఓవర్ రైట్ దట్ రూల్ మీరు ఎంపీపీలు అని చెప్పి మీ చేతుల్లో ఉందని అధికారం అనుకోవడానికి లేదు అభివృద్ధికి మీరు ఎన్ని అడ్డగోడలు కట్టినా బద్దలు కట్టుకుని చెల్లిపోయింది ఈ ఐదు సంవత్సరాల కాలంలో శ్రీ సుదర్శన్ రెడ్డి గారు వీరి మీద ఈ రోజున జవహర్ గారి మీద జవహర్ గారి మీద దాడి చేయటమే కానీ గత ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈయన ప్రతాప్ గారు అని చెప్పి ఒక దివ్యాంగుల ఆయన మీద కూడా దాడి చేశారు ఈయన ఆయన కూడా దుర్భాషలాడారు అలాగే శ్రీనివాసం రెడ్డి గారి మీద కూడా దాడి చేశారు అలాగే శేఖర్ నాయక్ మీద గారు కూడా దాడి చేశారు ఇది అలవాటు అయిపోయింది మీ పదిహేను మంది మీరు ఎక్కడున్నా కానీ మిమ్మల్ని తీసుకెళ్ళి బుక్కులో పెట్టేవారు మేము మొదల గుర్తు పెడతాము ఎస్పీ గారికి కూడా చెప్తా ఉన్నాం గారి దృష్టి కూడా తీసుకొస్తున్నాం ఏ ఒక్క ఉపేక్షించేది లేదు మీరు అద్దరంగా కావచ్చు మీరు పనిచేసే అధికారుల మీద కనుక మీరు దాడులు చేసి సగటు మనుషుల్ని ఇబ్బంది పెడితే ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఉపేక్షించే వ్యక్తులు అసలే కాదు మేము అన్ని తట్టుకొని వచ్చాం ఐదు సంవత్సరాల కాలంలో మీ పాలనలో ఎంత నలిగిపోయారో ప్రజలు తట్టుకొని వచ్చాం ఇంకా మరి అధికారం ఉంది కదా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా సంయమంతో ఉన్నారు మా సంయమనాన్ని పరీక్షించకండి మా సహనాన్ని పరీక్ష పెట్టండి చాలా గట్టిగా ఉంటుంది చెప్తున్నా దీని తాలూకు పరిస్థితి మర్యాదగా మాట్లాడుతూ ఉన్నాం రాయలసీమ ఒక్కరి కోట కాదు ఒక్కరి జాగిరి కాదు గుర్తుపెట్టుకోండి మీ ఇష్టానికి వచ్చి మీ ఇష్టానికి వచ్చి గవర్నమెంట్ ఆఫీసుల్లోకి వస్తాం గవర్నమెంట్ ఆఫీసుల్లోకి వస్తాం పక్కా లేకుండా ఉంటే మేము ఎవరు ఊరుకో ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఎవరైనా సరే భవిష్యత్తులో ఏ అధికారి ఒక ఎంపీడిఓల మీదే కాదు ఏ ఒక్క ప్రభుత్వ అధికారి మీద కానీ జులుం చలాయించినా ఇష్టారాజ్యంగా మాట్లాడినా ఒక్కొక్కరికి మీకు భవిష్యత్తు చాలా ఖచ్చితంగా ఒక కరాఖండిగా ఉంటుంది మా మా రియాక్షన్ గుర్తు గుర్తుపెట్టుకోండి ఇంకా సంస్కారం కాదు కాబట్టి ఇంకా పద్ధతిగా మాట్లాడుతున్నాను అధికారంలో ఉన్నాను కాబట్టి ఇంకా బలంగా ఇంకా జాగ్రత్తగా మాట్లాడుతున్నాను మా సహనాన్ని పరీక్షించుకోండి చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాను అలాగే వైసీపీ నాయకుడికి కూడా మేము నాయకుల్ని నిగ్రహించుకోమని చెప్పండి రోడ్ల మీద రైతుల కోసం తగిన లేని కథలు చెప్పడం కాదు చేసిన న్యాయానికి కథల్ని మళ్ళీ ధర్నాలు చేయడం కాదు ముందు ఆయన జవహర్ గారిని నేను ప్రతిసారి మాట్లాడుతున్నప్పుడు ఒక దళిత అధికారి మీద దాడి చేసి ఇవన్నీ మాట్లాడుతుంది ఇందులో ఎవరెవరు చోట శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు ఆయన గడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ప్రతాప్ గారు ఉన్నారు నాకు ఆయన గురించి తెలియదు ఆయన దివ్యాంగులు అలాగే శేఖర్ నాయకులున్నారు ఆయన ట్రైబ్ షెడ్యూల్ ట్రైబ్ సంబంధించిన వ్యక్తి ఇది ప్రతి చోట ఇది ఒక్కరికి సంబంధం లేదు ఒక జాతికి సంబంధించింది కాదు కానీ మేము ఏదైనా చేయగలం అధికారంలో ఉన్నాం కాబట్టి సుదర్శన్ రెడ్డి గారు మనుషులందరికీ చెప్తున్నాం నేను మళ్ళీ ఒకసారి వచ్చి ఇక్కడే తీస్టేస్తాను చెప్తున్నాను కడపలోనే అన్నమాయ జిల్లాలోనే రాయలసీమ వచ్చి కూర్చున్నా పిచ్చి వర్షాలు చేస్తూ అవసరమైతే నా క్యాంప్స్ ఇక్కడ పెట్టుకొని పోల్ని సరిచేసే వరకు నేను ఇక్కడే కూర్చున్నాను చెప్తాను ఇంకా సహనాన్ని పరీక్షిస్తూ ఇక మేము అన్నీ తెగించి వచ్చాం రాష్ట్రం బాగుండాలి రాయలసీమ యువత ఎక్కడికో ఉద్యోగాలు ఉపాధి అవకాశాలకి ఎక్కడికో బెంగళూరులకి తమిళనాడుకి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు వరద ఉపాధి అవకాశాలు రావాలి ఈ విధంగా మేము ఆలోచిస్తూ ఉన్నాం ప్రభుత్వం అధికారులందరూ కూడా మేము బలం బలం ఇవ్వడానికి వచ్చాము మరి బలాన్ని నిర్వీర్యం చేయడానికి రాలేదు ఇలాంటి సమయాల్లో మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోయినా సోషల్ మీడియాలో పిచ్చి కోతలు కూసినా ఇలా ఆఫీసులకు వచ్చే దాడులు చేసిన దీని పరిణామాలు చాలా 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 తీవ్రంగా ఉంటాయి గుర్తుపెట్టి ప్రత్యేకించి ఈ సంఘటనలని బయటకు తీసుకొచ్చిన మీడియా మిత్రులందరికీ మీ పత్రికాధిపతులందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం